Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రెపిల్లను గూర్చి రొమ్మును ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. యెషయా గ్రంథము నలభై అధ్యాయము పదకొండవ వచనము. పరలోకమందుండు దేవుడు నా కాపరి గనుక నాకు లేమి కలగదు. దేవుడు తానే మనకు కాపరిగా ఉండునుగాక. ఆయనే మంచి కాపరి, పచ్చిక బయలలో పరుండచేయు కాపరి, శాంతికరమైన జలముల యొద్ద నడిపించు కాపరి. బైబిల్ ఇలాగు చెప్పుచున్నది: గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రెపిల్లను గూర్చి రొమ్మును ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. ప్రభువైన యేసు ఇట్లనెను, నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును. గొర్రెలు అతని స్వరము వినును. అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటిని ముందుగా నడిపించును. గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక అతన్ని వెంబడించును. మంచి కాపరి యొక్క మందలో తన గొర్రెలుగా ఉండుటకు మనకు లభించిన ధన్యత. పాలిచ్చు గొర్రెలు ఆయన మేపుచున్నాడు. గొర్రెలను వేగముగా నడిపించక నిదానముగా నడిపించుచున్నాడు. మన బలహీనతలు ఆయనకు తెలుసు. మన సమస్యలు పోరాటములు ఆయనకు తెలుసు. మన కాపరి మన ఎడల శ్రద్ధ కలిగి ఉన్నాడు గనుక చివరి వరకు నడిపించుటకు కృప చూపుచున్నాడు. మన హృదయమందు అవిశ్వాసము సందేహము వచ్చుట ద్వారా చివరి వరకు నేను నిలిచి ఉండునో లేనో అని అవిశ్వాసమును చోటివ్వకూడదు. ఆయన వైపు చూద్దాము, ఎందుకంటే ఆయన ఎంతో గొప్ప బలము పరాక్రమము గల కాపరి గనుక. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.